సోది చెప్తామమ్మా సోది, ఈ వర్డ్ ఎక్కడో విన్నట్టుంది కదా. ఇన్నాళ్ళు వీధుల్లోకి జరిగింది చెప్తాం, జరగబోయేది చెప్తాం, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం అనుకుంటూ వీధుల్లోకి వచ్చేవారు కదా. ఇప్పుడు ఎందుకక్క ఇది గుర్తొచ్చింది సడన్ గా అంటారా? ఆగండి, అక్కడికే వస్తున్నాను. నా వీడియోస్ లో ఒక వీడియో కింద ఉన్న కమెంట్ ఇది, డబ్బులు మీకు సోది మాకు అనేసి. ఇలాంటి కొన్ని కమెంట్స్ చూసేటప్పుడు అసలు ఏం రియాక్ట్ అవ్వాలో కూడా నాకేం అర్థం కాదు. నార్మల్ గా వంట చేసామనుకోండి ఒక అరగంట గంటలోనే అయితే అయిపోతుంది. అదే వీడియోస్ చేస్తూ చేసామనుకోండి గంట అవ్వాల్సింది 3 గంటలు పడుతుంది. ఏదో తీస్తుంది పెడుతుంది అనుకుంటారు కానీ దానిలో ఉన్న కష్టం చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే యూట్యూబ్లో 100 మంది వీడియోలు పెడితే అందులో 50 మంది వరకే రెవెన్యూ వస్తుంది. చాలా మందికి రెవెన్యూ రాకుండానే వీడియోస్ చేస్తూ ఉంటారు. అంటే వస్తుంది ఏదో ఒక రోజున, కాకపోతే రావడానికి మాత్రం చాలా టైం పడుతుంది. నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే గానీ నాకు అర్థం అవ్వలేదు. నేను స్టార్టింగ్ లో ఏమనుకునేదాన్ని అంటే మానిటైజేషన్ అవ్వకపోయినా ముందు వచ్చిన వ్యూస్ కూడా రెవెన్యూ యాడ్ అవుతుందేమో అనుకున్నాను. కానీ నాకు మానిటైజేషన్ కంప్లీట్ అయితే గానీ అర్థం కాలేదు. మానిటైజేషన్ అయిన తర్వాత వచ్చిన వ్యూస్ కే రెవెన్యూ అన్నది యాడ్ అవుతుంది. చాలా మందికి తెలియదు కదా, అందుకే చెప్తున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.